Welcome to A K one T V News.
రైతులు సకాలంలో క్రాఫ్ లోన్ రిన్వల్ చేసుకోవాలి. Chief manager credit N P A M Amarnath Srinivasarao. Kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో రైతులు సకాలంలో క్రాఫ్ లోన్ రిన్వల్ చేసుకోవాలని chief manager credit N P A M Amarnath Srinivasarao అన్నారు. శనివారం గోనెగండ్ల మండల పరిధిలోని కులుమాల గ్రామంలో గ్రామ సచివాలయంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు రైతుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా chief manager credit N P A M Amarnath Srinivasarao, Gonegandla State Bank chief manager T Naresh Babu లు మాట్లాడుతూ గోనెగండ్ల స్టేట్ బ్యాంక్లో ప్రతి రైతు పంట అప్పు రిన్వల్ చేసుకోవాలి. పంట అప్పు రిన్వల్ చేసుకుంటే సున్నా డెబ్బై పైసల్ వడ్డీ పడుతుంది. పంట అప్పు రిన్వల్ చేయకుంటే రూపాయి వడ్డీ పడుతుంది రైతులకు తెలియజేశారు. ప్రతి రైతు సకాలంలో క్రాఫ్ లోన్ రిన్వల్ చేసుకోవాలని సూచించారు. అలాగే బ్యాంకులో బంగారు రుణాలు, బ్యాంకు సర్వీసులు గురించి పీఎంజేజేవై, పీఎంఎస్బీవై, అటల్ బీమా, పెన్షన్, ప్రతి కస్టమర్ ఇన్సూరెన్స్, ప్రమాద బీమా చేసుకోవాలని సూచించారు. అనంతరం పంట అప్పు ఐదు సంవత్సరాల నుంచి రిన్వల్ చేయని రైతులు ఉంటే అటువంటి వారివి ఓన్ టై సెటిల్మెంట్ చేసుకోవాలని కోరారు. ప్రతి రైతు పంట అప్పు రిన్వల్ చేసుకోవాలని కోరారు. రైతులు చీఫ్ మేనేజర్తో మాట్లాడుతూ మా పొలాలలో భూ సర్వే జరిగినప్పటి నుంచి ఆన్లైన్లో పేర్లు లేవు. ఆ భూములు అసైన్డ్ భూమి, వాగు వంక, పోరంబోకు భూమి పడిందని తెలిపారు. చీఫ్ మేనేజర్ మాట్లాడుతూ గ్రామ రెవెన్యూ అధికారులతో ఈ భూమి మీద అడంగల్ పేపర్ వ్రాయించుకుని వస్తే మీ పంట అప్పు రిన్వల్ చేయడానికి వస్తుంది అని తెలిపారు. ఈ సమావేశంలో Gonegandla S B I field officer Madhu, recovery ఏజెంట్లు రవి, విజయ్, బీసీలు అక్బర్, బడేసా, భాషా, శివ, మిన్నల్లా, జిలాన్, నరసన్న, హనుమంతు, ప్రభాకర్, లోక్నాథ్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
అలాగే వన్ టైం సెటిల్మెంట్ గురించి. సో ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడానికి, క్రాప్ లోన్ రెన్యువల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడానికి, వాటి యొక్క ఇంపార్టెన్స్ చెప్పడానికి మన హెడ్ ఆఫీస్ నుంచి చీఫ్ మేనేజర్ గారు, అంటే మన ఈ జిల్లా మొత్తానికి సార్ హెడ్ అమర్నాథ్ శ్రీనివాస్ గారు వచ్చేసారు. ఆయన మీతో మీకు ఉన్న సమస్యలు, అలాగే సారు బ్యాంక్ నుంచి మీరు పొందాల్సిన లాభాలు అన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, వారికి.
Thank you. అలాగే ఈ మీటింగ్కి ఊరు పెద్దలైన దత్తగిరి గారిని, శ్రీనివాసులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
దత్తగిరి.
రైట్.
ఫోటో.
అలాగే అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నా కోసం మన గోనెగండ్ల బ్రాంచ్ మేనేజర్ గారు శ్రీ నరేష్ బాబు గారు పరిచయం చేయడం జరిగింది. అయినా మరొకసారి నా కోసం నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు Amarnath Srinivas, chief manager credit and N P A regional business hub Kurnool. గతంలో కూడాను ఒకసారి ఎల్హెచ్ఓ నుంచి వచ్చినటువంటి క్వాలిటీ అసెట్కి సంబంధించిన అధికారులతో గోనెగండ్ల మండలాన్ని సందర్శించడం జరిగింది. ఆ రోజు కూడా రైతులతో మాట్లాడాం. అయితే ఈ స్థాయిలో ఇంత చక్కగా ఈ కార్యక్రమం అప్పుడు జరగలేదు. ఏదో రోడ్డు మీద అందరితో మాట్లాడి అటుండంటే వెళ్ళిపోయాం అనమాట. ఈసారి మాత్రం చాలా చక్కగా ఒక ఈ సెక్రటేరియట్లో మీ అందరి సమక్షంలో నిజంగా ఒక సమావేశం అంటే సమావేశంలాగే ఇది జరుగుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. రెండోది ఏంటంటే, పిలవగానే మీరందరూ కూడా మీకు వ్యక్తిగత పనులు కూడా పక్కన పెట్టి ఏ స్టేట్ బ్యాంక్ వారు పిలిచారు లేదా బ్రాంచ్ మేనేజర్ గారు రమ్మన్నారు అని చెప్పి మీరు వచ్చి హాజరైనందుకు పేరు పేరున మీ అందరికీ నా తరఫు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది, ఇక్కడ ఎవరండి మన సెక్రటరీ గారు లేదా సర్పంచ్ గారు? సర్పంచ్ గారు లేరు. మరి మనకి ఎవరు సార్ ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేటటువంటి మాజీ సర్పంచ్ శ్రీనివాసులు గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నేను ఇక్కడ రావడానికి ముందు దారిలో ఉన్నప్పుడు నేను అడిగాను బ్రాంచ్ మేనేజర్ గారిని, సార్ ఇప్పుడు ఎవరు వస్తున్నారు ఏంటి అని అంటే, చాలా మంది వస్తారండి, మనం మన రైతులందరూ వస్తామని చెప్పారు, పెద్ద సంఖ్యలో చక్కగా రేపు సమావేశం జరుగుతుంది అని అన్నారు. ముఖ్యంగా దస్తగిరి గారి కోసం చాలా మంచి మాటలు చెప్పారు. ఆయన కోసం వినడమే తప్ప చూడటం ఇదే మొదటిసారి. ఈ సభాముఖంగా మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది దస్తగిరి గారు.
ఇక ఈ కార్యక్రమానికి మీరు వచ్చిన మీ అందరికీ మీ అందరితో కూడాను ఇదొక సమావేశం. ఒక మనిషిని లేచి నిలబడి ఉపన్యాసాలు ఇస్తారు, మనం వినాలి అనే విధంగా కాకుండా, మన ఇంట్లో మనకి ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, లేదంటే మన ఇంట్లో మన అందరం కలిసి ఒక కార్యక్రమం చేద్దాం అనుకోండి, మనం కూర్చొని మాట్లాడుకుంటాం కదా. క్యాజీ బయటగా బాత్ కర్తే కి నహీ కర్తే నా? సో ఆ రకంగా ఇప్పుడు మన బ్యాంకులో ఒక సమస్య వచ్చింది, లేదా గ్రామంలో ఒక సమస్య ఉంది. ఆ సమస్యకి సంబంధించి మనందరం కూర్చొని మాట్లాడుకొని దానికి ఒక పరిష్కారం వెతుక్కుందాం అనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమావేశంలో ఈ హాల్లో కూర్చున్న మీ అందరికీ స్టేట్ బ్యాంక్లో అకౌంట్లు ఉన్నాయా అండి? అందరికీ ఉన్నాయా? మరి మీ కుటుంబ సభ్యులకు ఉన్నాయా? అంటే ఇంట్లో భార్యకి కానీ, పిల్లలకు కానీ, మన అమ్మకి, నాన్నగారికి, అన్నదమ్ములకి ఉన్నాయా? వెరీ గుడ్, చాలా సంతోషం. ఎందుకంటే స్టేట్ బ్యాంక్తో అందరూ అందరికీ అనుబంధం ఉంది, ముఖ్యంగా అకౌంట్లు ఓపెన్ చేశారు. మన ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారండి, చిన్నపిల్లలు
ఉన్నారు.
ఉన్నారా? వాళ్ళందరికీ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు ఓపెన్ చేశారే?
కొందరు చేసినా కొందరు చేయలేదు.
దయచేసి ఎవరికైనా చేయకపోతే చేసుకోండి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు. అవి ఆడపిల్లలకి చాలా ప్రయోజనం కలిగిస్తాయి. అప్పుడే పుట్టిన పాపాయి దగ్గర నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వచ్చినంత వరకు కూడా అకౌంట్ కంటిన్యూ అవుతుంది. కాకపోతే అకౌంట్ ఓపెన్ చేయడానికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్, గరిష్ట వయోపరిమితి పది సంవత్సరాలు మాత్రమే. పదేళ్ళు దాటిపోతే మళ్ళీ ఆ పాపకు మనం అకౌంట్ ఓపెన్ చేయలేము. మరి ఎంత కట్టి అకౌంట్ ఓపెన్ చేయాలండి అంటే అకౌంట్ని ఎటువంటి రుసుము లేకుండా ఫ్రీగానే ఓపెన్ చేస్తారు. కానీ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత కనీసం ఒక మూడు వందల రూపాయలు అకౌంట్లో వేసుకోవాలి ఇనీషియల్ డిపాజిట్ కింద. ఆ తర్వాత సంవత్సరానికి యాభై రూపాయల నుంచి యా మినిమం యాభై రూపాయలు కట్టుకుంటే చాలండి అకౌంట్లో. కాకపోతే నెలకి పదిహేను వేల రూపాయల వరకు మనం డిపాజిట్ చేసుకోవచ్చు పాప అకౌంట్లో. యాభై రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. మనం డిపాజిట్ చేసుకున్నటువంటి డబ్బు మీద ఒక్క రూపాయి కూడా టీడీఎస్ లేదా ట్యాక్స్ అనేది ఉండదు. మరి మాకెంత వడ్డీ ఇస్తుంది బ్యాంకు అంటే ప్రస్తుతానికైతే ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ ఇస్తుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లోనే మీ అమ్మాయో అబ్బాయో ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు, ఒక్కరితే పాప ఉంది. ఆ పాప రేపు పొద్దున్న పద్దెనిమిది సంవత్సరాలు నిండి మేజర్ అయ్యేటప్పటికి ఆ పాపకి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమో పెళ్లి చేయడం కోసం మనం డబ్బులు దాచుకోవాలి కదా. పాప పెద్దదయిన తర్వాత డబ్బు కోసం వెతుక్కోవడం కంటే పాప చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం ప్రతి నెల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకుంటే రేపొద్దున పాప పెళ్ళిడికి వచ్చినప్పటికీ మనం ఎక్కడ వెతుక్కోక్కర్లేదు, ఘనంగా పెళ్లి చేసి పంపించవచ్చు, లేదా మంచి చదువు చెప్పించవచ్చు పాపకి. అది దీంట్లో ఉన్నటువంటి లాభం అన్నమాట. మన సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో మనం డబ్బులు దాచుకుంటాం కదా, దానికి ఎంత శాతం వడ్డీ వస్తుందో తెలుసండి మీకు?
మనం సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు దాచుకుంటాం కదండి, దానికి బ్యాంక్ వడ్డీ ఇస్తుందని సంగతి తెలుసా? ఏం సార్ ఐడియా ఉందా?